అందరికీ నమస్కారం. వీడియో చూసే ముందు జై గణేశ అని కామెంట్ చేయండి. దుర్వా గణపతి వ్రత విధానం. వినాయకుడికి గరిక అంటే ఎందుకు ప్రీతికరం? దుర్వా గణపతి వ్రత విధానం. శ్రావణ శుక్ల చతుర్థిని దూర్వా గణపతి వ్రతంగా పాటిస్తారు మరియు గణేశుడిని ప్రత్యేకంగా పూజిస్తారు. దూర్వా గణపతి వ్రతం నాడు శ్రీ గణేశుడిని పూజించడం విశేష విశిష్టతను కలిగి ఉంటుంది. అంతేకాకుండా ప్రతిరోజూ గణపతికి గరికను సమర్పించాలి. దూర్వా గణపతి వ్రతంలో దూర్వా కు చాలా ప్రాధాన్యత ఉంటుంది. దుర్వా గణపతి వ్రతవిధానం అష్టదళ పద్మాన్నే ఎందుకు వేస్తారు? విఘ్నేశ్వరుని పూజలలో వాడే ఇరవై ఒక్క రకాల పత్రాలలోనూ గరిక, గడ్డి, పత్రం అంటే విఘ్నేశ్వరునికి అమిత ఇష్టము. గరికతో పూజిస్తాం గనుక ఈ స్వామిని దూర్వాగణపతి అని కూడా పిలుస్తారు. ఈ స్వామిని అర్చించేటప్పుడు జంట గరికపోచలతో ఇరవై ఒక్కసార్లు పూజించాలన్న నియమము ఉన్నది. యమధర్మరాజు కుమారుడు అనలాసుదుడు. ఈయన అగ్ని సంబంధమైన తేజస్సుతో జన్మించాడు. అందువల్ల ఆయన శరీరము నుంచి వచ్చే అగ్ని ఆవిరులు ముల్లోకాలను బాధించసాగాయి. అప్పుడు ఇంద్రుడు గణపతిని ప్రార్థించాడు. గణపతి అనలాసురుడిని తన బొటన వ్రేలితో నలిపి ఉండలా చుట్టి చప్పున మింగేశాడు. అయితే అనలాసురుడు అగ్నిమయుడు అవడంవల్ల విఘ్నేశ్వరుని ఉదరములో అమితమైన వేడి పుట్టింది. దాంతో ఆయన బొజ్జలో విపరీతమైన తాపము పుట్టింది. దేవతలు ఆయన బాధను చూడలేక నీటితోనూ అమృతంతోనూ ఎంత అభిషేకించినా ప్రయోజనం లేకపోయింది. నివారణ కోసము ఈశ్వరుని ప్రార్థించగా అప్పుడు మహేశ్వరుడు జంట గరిక పోచలతో విఘ్నేశ్వరుని పూజింపమని చెప్పెను. సంస్కృతములో గరికను దూర్వలం అంటారు. శివుడు ఇచ్చిన సలహాతో గణపతి తాపము వెటనే చల్లారిపోయింది. శ్రావణమాసంలో వచ్చే బహుళ చతుర్థి గణపతికి అత్యంత ప్రీతికరమైన రోజు. ఈ నామాలు మహా విశేష ఫలప్రదమైనవి. నిరంతరం పఠించిన శుభములు కలుగును. విఘ్నేశ్వరునికి గరిక, గడ్డి, పత్రం అంటే మహాప్రీతి. దూర్వా గణపతి వ్రతన్నాడు స్వామిని ఇరవై ఒకటి రకాల గరికతో పూజించడం వలనే దూర్వా గణపతి అంటారు. ఈ వ్రత విధానంలో ఇరవై ఒకటి నామాలతో వినాయకుణ్ణి అర్చించి ఇరవై ఒకటి ఉండ్రాళ్లను నైవేద్యంగా సమర్పించాలి. యాస్టరిస్కోన్ గజననాయ, యాస్టరిస్కోన్ గణపతయే, యాస్టరిస్కోన్ హేరంబాయ, యాస్టరిస్కోన్ ధరణీధరాయ, యాస్టరిస్కోన్ మహాగణపతయ, యాస్టరిస్కోన్ సర్వసిద్ధి ప్రదాయ, యాస్టరిస్కోన్ క్షిప్రప్రసాదనాయ, యాస్టరిస్కోన్ అమోఘ సిద్ధియే, యాస్టరిస్కోన్ అమితాయ, యాస్టరిస్కోన్ మంత్రాయ, యాస్టరిస్కోన్ చింతామణయే, యాస్టరిస్కోన్ నిధ్యే, యాస్టరిస్కోన్ సుమంగళాయ, యాస్టరిస్కోన్ బీజాయ, యాస్టరిస్కోన్ ఆశాపూరకాయ, యాస్టరిస్కోన్ వరదాయ, యాస్టరిస్కోన్ శివాయ, యాస్టరిస్కోన్ శాక్యపాయ, యాస్టరిస్కోన్ పార్వతీనందాయ, యాస్టరిస్కోన్ వాక్యతయే, యాస్టరిస్కోన్ డుంది వినాయకాయ. దూర్వా గణపతి వ్రతాన్ని భక్తిశ్రద్ధలతో ఎవరైతే ఆచరిస్తారో వారికి సకల సుఖసౌఖ్యాలు, శుభాలు కలుగుతాయని తెలుస్తుంది.